మహాకుంభమేళా పన్నెండు సంవత్సరాలకొకసారి వచ్చే హిందువుల మహా సమ్మేళనం. ఇది ఉత్తరప్రదేశ్లోని ప్ర‌యాగ్‌రాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలలో మహాకుంభమేళా నిర్వహిస్తారు. జనవరి పదమూడు సంక్రాంతి రోజు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగనుంది. ఈ మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి నలభై కోట్ల హిందువులు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ఈ హిందూ మహా సమ్మేళనానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. గంగా, యమునా, సరస్వతి నదుల సంగమమైన త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళా అన్ని కుంభమేళాలలో అత్యంత పవిత్రమైంది. ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ప్రత్యేకమైన ఖగోళ పరిణామాలు జరిగే గొప్ప కార్యక్రమంగా భావిస్తున్నారు. దాదాపు నాలుగు వందల మిలియన్ల మంది సందర్శకులు, హిందువులు వస్తారని తెలుస్తోంది. ఇది సాధారణ కుంభమేళా కంటే చాలా ఎక్కువ. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళా లాంటిది తిరిగి రెండు వేల నూట అరవై తొమ్మిది సంవత్సరం వరకు జరగదు. ఈ కుంభమేళాలో పాల్గొని భక్తులకు మంచి అనుభూతిని కలిగిస్తుందని మేళా నిర్వాహకులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్ర కారకాలు, ముఖ్యంగా గురుగ్రహం, సూర్యుని స్థానాలు ఈ పవిత్రమైన పండుగ సమయాన్ని నిర్ణయిస్తాయని చెబుతున్నారు. ఈ మహాకుంభమేళా సమయంలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. జనవరి పదమూడు పౌర్ణిమతో ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రితో ముగుస్తుంది. మహాకుంభమేళా ప్రయాగ్రాజ్లో ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడుతుంది. ఇది అత్యంత పవిత్రమైంది. పూర్ణ కుంభమేళా నాలుగు ప్రదేశాలలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రయాగ్రాజ్, హరిద్వార్లలో ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మాఘమేళా మాఘమాసంలో జనవరి, ఫిబ్రవరి ప్రయాగ్రాజ్లో సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది.
कुंभ और महाकुंभ से होता है श्रृंगार।